Putana Vadha. Putana ఒక రాక్షసి. కంసుడి ఆజ్ఞానుసారం పూతన పల్లెల్లో సంచారం చేస్తూ శిశువుల ప్రాణాలు తీస్తూ చివరకు రేపల్లెకు వచ్చి చక్కటి స్త్రీ వేషం ధరించి నందుడి ఇంట్లో ప్రవేశించింది. అప్పుడు చిన్ని కృష్ణుడు బంగారపు ఉయ్యాల తొట్టిలో పడుకోనున్నాడు. యశోద మొదలైన గోపకాంతలతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ కృష్ణుడిపై ఎక్కడలేని ప్రేమ ఒలకబోసింది పూతన. ఉయ్యాలలోంచి చిన్ని కృష్ణుడిని తీసుకొని ముద్దులాడింది. తర్వాత ఒడిలో పడుకోబెట్టుకొని ప్రేమతో పాలు కుడిపింది. పూతన చన్నుల్లో విషముంది. చన్ను కుడిపి కృష్ణుణ్ణి చంపివేయాలని ఆమె ఆలోచన. అయితే భగవంతుడైన బాలకృష్ణుడికి ఆ విషయం తెలుసు. కృష్ణుడు పూతన చన్నులను గట్టిగా పట్టుకొని చనుబాలతో పాటు ఆమె ప్రాణాలను కూడా పీల్చివేశాడు. అంతే, పూతన విలువిలా తన్నుకొని ప్రాణాలు విడిచింది. అప్పుడు ఆమె మాయారూపం పోయి రాక్షస రూపం బయటపడింది. అది చూసి యశోద మొదలైన స్త్రీలు భయంతో వణికిపోయారు. యశోద కృష్ణుణ్ణి గబాలను ఎత్తుకొని ఇవతలికి వచ్చింది. కృష్ణుడికి దిష్టి తీసింది. భూత వైద్యులను పిలిపించి విభూతి పెట్టించింది. తాయెత్తులు రక్షరేఖలు కట్టించింది. మరొక రోజు బాలకృష్ణుడు ఉయ్యాల తొట్టిలో పడుకోనున్నప్పుడు కంసుడు పంపిన రాక్షసుడు బండి ఆకారంలో వచ్చి ఉయ్యాల తొట్టి మీద పడ్డానికి ప్రయత్నించాడు. కృష్ణుడు కాళ్ళతో ఆ బండిని తన్నాడు. బండి ముక్కలు ముక్కలై దూరంగా పోయి పడింది. ఆ విధంగా శకటాసురుడు హతమయ్యాడు. ఇంకొక రోజు తృణావర్తుడనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి చిన్ని కృష్ణుణ్ణి ఎత్తుకొని ఆకాశంలోకి ఎగిరాడు. కానీ కృష్ణుణ్ణి మోయలేకపోయాడు. కృష్ణుడు రాక్షసుని గొంతు గట్టిగా నులిమివేయగా వాడు కింద పడి కూలిపోయి గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు విడిచాడు. కృష్ణుడు చేసిన అల్లరి పనులు, కొంటె పనులు అన్నీ ఇన్ని కావు. దొంగలా ఇళ్లల్లో దూరి ఉట్టిపైకి ఎగబ్రాకి పాలు తాగేవాడు, వెన్నముద్దలు తినేవాడు. తనతో ఆడుకునే గోపబాలకులకు కూడా అవి పంచిపెట్టేవాడు. గోపికలు వచ్చి పట్టుకోపోతే చిక్కకుండా పారిపోయేవాడు. ఎన్ని కొంటి పనులు చేసినా, ఎన్ని విధాల తిప్పలు పెట్టినా గోపస్త్రీలకు కృష్ణుణ్ణి కొట్టబుద్ధి అయ్యేది కాదు. కష్టమైనా నష్టమైనా అతని చేష్టలు వారికి సంతోషం కల్పించే ముద్దుగా ఉండేవి. వయసులో చిన్నవాడైనా కృష్ణుడి జగన్మోహనాకారం చూడగానే గోపికలు మైమరిచిపోయేవారు. ఒకరోజు బాలకృష్ణుడు గొప్ప అద్భుతాన్ని ప్రదర్శించాడు. పిల్లలతో ఆడుకుంటూ మన్ను తిన్నాడు. ఆ విషయం తెలిసి యశోద కృష్ణుణ్ణి మందలించింది. కృష్ణ, మన్ను తిన్నావట్రా? ఎన్నిసార్లు చెప్పాను మన్ను తినొద్దని, చూడు నిన్నేం చేస్తాను అని బెదిరించింది. అప్పుడు కృష్ణుడు, లేదమ్మా, నేను మన్ను తినలేదు, కావాలంటే నా నోరు చూడు అంటూ నోరు తెరిచి చూపించాడు.
అద్భుతం! అప్పుడు చిన్ని కృష్ణుడి నోటిలో సమస్త లోకాలు కనిపించాయి యశోదకు. ఆమె చకితురాలైంది. ఇది కల నిజమా లేక మాయా అనుకుంది. భగవతత్వం ఏంటో తనకి బోధించినట్లు అనిపించింది. ఆ విధంగా కృష్ణుడు యశోదకు తన విశ్వరూపం చూపించి మళ్ళీ ఎప్పటిలా ఉండిపోయాడు. భగవంతుడే తన కుమారుడిగా జన్మించాడని గ్రహించింది యశోద.